Me and sick with the rhyme. The fellas know I'm a dime. They step to me with a line. They can't believe a girl as cute as me and sick with the rhyme. The fellas know I'm a dime. They step to me with a line. They can't believe a girl as cute as me and sick with the rhyme.
ఏ ఏం చేస్తున్నారు? వదలండి.
ఓ మగాడు ఆడదాన్ని ఎత్తుకెళ్తే నథింగ్ స్పెషల్.
అదే ముగ్గురు అమ్మాయిలు అబ్బాయిని ఎత్తుకెళ్తే సంథింగ్ స్పెషల్.
చల్ రావే.
నేను రాను, చూడదా ముజే.
The fellas know I'm a dime. They step to me with a line. They can't believe a girl as cute as me and sick with the rhyme.
ఆ రోజుల్లో మా ఆయన పెన్నుపోటు గురించి ఊరంతా చెప్పుకునేవాళ్ళు. క్యాప్ తీసి రాయడం మొదలు పెడితే రాత్రి పగలు తేడా లేకుండా రాస్తూనే ఉండేవారు.
నిజమేనమ్మా, పేజీ నిండి అట్ట మీద కూడా రాసేవారు.
శిరో రక్షతి రక్షితః, శిరో రక్షతి రక్షితః, శిరో రక్షతి రక్షితః.
ఏంటే నీలవేని, నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు?
నవ్వేసుకోవట్లేదు బావా, నీ మీద లవ్ వేసుకుంటున్నా.
ఏసుకో ఏసుకో, ఏదైనా దూరం నుంచి చేసుకో, దగ్గరికి మాత్రం రాకు.
నీకు మునిమనవని చూడాలని లేదా ముసలి?
ఎందుకు లేదే, వాడికి క్యాండీ ఫ్లవర్ అని పేరు కూడా పెట్టాలనుంది.
వెంటనే కాలీఫ్లవర్ బావ నాకు ఇచ్చి పెళ్లి చేయి. బుచ్చి క్యాండీ గాని నీ చేతిలో పెడతా.
ఇంకో 2 ఏళ్ళు లోపు పట్టండి అమ్మాయి గారు.
ఇప్పటికే అయ్యగారికి 33 ఏళ్ళు వచ్చాయి. ఇంకా ఏజ్ బార్ అయితే చూసుకోవడాలే, చేసుకోవడాలే ఏమి ఉండవు.
నోరు మూయి. మా వంశాచారం ప్రకారం వీళ్ళ తాత 35 ఏళ్ల తర్వాతే నా ముందు పెన్నుతో రాశాడు. వీళ్ళ నాన్న గన్ను తీసి పేల్చింది 35 ఏళ్లకే. అలాగే నా కాళీ కూడా 35 ఏళ్లు రాగానే తన శీల పవిత్రతకు గుర్తుగా పెంచుకున్న ఆ కొప్పుని పెళ్లి రోజే కత్తిరించి ఆ తర్వాత శోభనం జరిపించాలని వ్రతంగా పెట్టుకున్నాము.
మీ వంశంలో మగాళ్ళకి 35 ఏళ్ళు వస్తేనే మూడు, అప్పుడే లోడు అని అంటావు. తొడ అరిపోయిందనివి, నా బాధ నీకెట్ట తెలుస్తుంది ముసలి? పడుకుంటే మంచం విరగొట్టాలన్నంత కోపంగా ఉంది మంచం సుఖవతి.
ఒరే కామేశు, ఎక్కడికి?
ప్రభాస్ గారి పెళ్ళంట, ఇన్విటేషన్ వచ్చింది. పప్పన్నం తిందామని వెళ్తున్నా, నువ్వు కూడా వస్తావేంటి?
ఈ ఎటకారాలకేం తక్కువ లేదు గాని నా పొలానికి బోరేస్తావో లేదో చెప్పు.
ఇప్పుడే వేసేయమంటావా వేడివేడిగా బోరు?
తేడాగా మాట్లాడుతున్నావు దొంగ సచ్చినాడు, నీ జిమ్మడి ఫోను.
ఏంట్రా తిట్టిపోతుంది?
ఏముంది వీడికి ఓకేడేమో.
కాళీబాబు గజం బదులు పెట్టిన మీ జ్ఞానం రావట్లేదురా. ఏదో కొడకలారా, పెళ్లి చేసుకొని చావచ్చుగా.
పోనీ నీ కూతుర్నిచ్చేస్తావా? నీ చేతులు ఎట్టేస్తాను.
ఏంటే ఆ కాలు పొయ్యిలో పెట్టరా, దరిద్రం పోద్ది.
కాలు?
మీలాంటి యాదవులకి ఎవరిస్తారేంటి పిల్లల్ని
కదా? నోరు మూసుకుని ఎలా?
ఏదో సంతని ఏదో సంతని. హలో బాబాయ్, ఏంట్రా మీ బతుకులు చాడా? రారా.
రాములో రాములా నా ప్రాణం పోసిందిరో, రాములో రాములా నా లుంగి విప్పిందిరో.
2 సంవత్సరాలు జగేసి కట్టిన లుంగి నా మాంతం కింద దించేస్తావేంట్రా?
ఏమీ లేదురా, అలా లుంగి ఎగ్గట్టుకుని లక్కీ సీనుడు పొలం వైపు లుక్కేసానా, అలా జరిగిపోయింది అంతే.
ఏంటి పొలం చూడగానే?
కాదే.
ఏం జరిగిందో చెప్పరా ఎర్ర బాబు.
మరే
చెవులో చెప్పే. అరే నాకు అర్జెంట్ పని తగిలిందిరా, మీరు ఇంటికి వెళ్ళిపోండి.
భోజనానికి ఎలా అయింది, నడవండి.
మిగిలిన కలిపి తీసి వస్తాం, మీరు వెళ్ళండి.
సరే నడండి, మనం వెళ్దాం.
No cauliflower rules. వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను.
కాలీఫ్లవర్.
తప్పు అయిపోయింది క్యాలీఫ్లవరు, తెలియక టెంప్ట్ అయిపోయాను. ఈ ఒక్కసారి నన్ను వదిలేయండి.
తెలియక టెంప్ట్ అయినా తెలిసి కమిట్ అయినా ఈ ఊర్లో అత్యాచారం నేరం. రాయ్, మన ఊర్లో గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం పంచభూతాలన్నీ పవిత్రంగా ఉండాల్సిందే. నువ్వు చేసిన ఈ తప్పుకు శిక్ష ఏంటో తెలుసా?
ఏంటి?
పెళ్ళి.
సిగ్గుపడకే, సిగ్గుకే చచ్చిపోవాలనిపిస్తుంది. దానికి 65 ఏళ్ళు, నాకు 35 ఏళ్లే. దానికి పళ్ళు గోళ్ళు మొన్ననే కట్టుడు పళ్ళు పెట్టించుకోలే.
రేయ్, పళ్ళ సెట్టు పెట్టించుకుంటే ఏంట్రా, ప్రతి నెల పెన్షన్ కూడా వస్తుంది హాయిగా. కానీ
వేళ కులానికి సమయం కాదు నమ్మకస్తుడు.
కళ్యాణ కన్య ప్రాప్తిరస్తు.
కళ్యాణ కళ్యాణ ప్రాప్తిరస్తు. కనీసం మీరన్నా చెప్పండి బామ్మగారు.
నువ్వు దండం పెట్టినా దండకం చదివినా ఈ పెళ్లి చేసుకోవాల్సిందే. ఈవిడ్ని పట్టుకున్నావు కాబట్టి ఈవిడతోనే పెళ్లి జరిపిస్తున్నాడు. అదే ఏ కుక్కనో నక్కనో పందినో కప్పనో పట్టుకొనుంటే వాటితోనే జరిపించి న్యాయం చేసేవాడు. నా మనవడు కాలి.
రంగయ్య బావా, ఇది ఎక్కడ న్యాయం రంగయ్య బావా?
బెతమాలుతున్నాడు కదండి బాబు, ఒక్కసారి ఆలోచించండి క్యాలీఫ్లవర్ బాబు.
ఈ విషయంలో ఎవ్వడు తలదూర్చడానికి వీల్లేదు. రేయ్, ఆ మమ్మీని ఏలుకుంటావా లేకపోతే ఇప్పుడే ఇక్కడే శిక్ష వేయమంటావా?
వెనక నుంచి వాటేసుకుంటే జీవితం సంకనాగిపోతుందని టీవీలో ఎన్నోసార్లు చూపించారా.
అయినా ఏం చేసావు? కకృతి పడ్డావు, అనుభవించు.
సుబ్బమ్మ అంటే ఏమనుకున్నావురా? 65 సంవత్సరాల కన్యస్త్రీ. ఇప్పటి వరకు పరుపును చూడకుండా, పక్కను నలపకుండా, పరాయి పురుషుణ్ణి కన్నెత్తి కూడా చూడలేదురా. కన్నెత్తి ఇది కావాలని అడగకుండా మనం గీసిన గిరిలో బతుకుతుందిరా. మనమిచ్చిన బద్దతో బతుకుతూ బ్యాంకు వాళ్ళు సెటర్కు సీలేసినట్టుగా తన శీలాన్ని భద్రంగా దాచుకుందిరా. అలాంటిది ఎంత ధైర్యం ఉంటే ఆ పని చేస్తావురా? అలాంటి తన శీలాన్ని వెనక నుంచి ఎన్వలప్ కవర్ కట్ చేసినట్టు కట్ చేస్తావా? పెళ్లి చేసుకోకుండా ఇంకో మాట మాట్లాడితే ఆ ఎక్స్ట్రా ఫింగర్ ను కట్ చేస్తా.
పెళ్లి చేసుకుంటాను బాబు.
శీలంతో ఎవ్వడు గేమ్స్ ఆడినా నా ఆంసే నా ఆర్మే, ఆంసే నా army. Around the clock any time శీలాన్ని కాపాడే సింబలేరా ఈ కాలీఫ్లవర్. కట్టరా తాలి, కొట్టరా డప్పు.
పెళ్లి కదా, పెళ్లి చేసుకోరా, పెళ్ళే కదా, అయిపోతురా, 5 నిమిషాలు రా.
అరే పదరా పదరా, పర్లేదు. అరే పెళ్ళే కదరా మనకు కావాల్సింది. అరే అరే అదిగోరా.
శిలో రక్షతి రక్షిత శిలో శిలో రక్షతి రక్షిత.
అమ్మా పెద్ద చెయ్యి. నీకు కాదు, ఆ అమ్మాయికి. అయిపోయింది అంతే.
శిలో రక్షతి రక్షిత శిలో.
అసలు ఏం జరుగుతున్నా మన ఊర్లో? దేశానికి స్వతంత్రం వచ్చి అన్నాళ్ళైనా మనకు మాత్రం స్వతంత్రం రాలేదురా. ఉత్తర కొరియా కిమ్ గాడు ఉన్నాడు, ఈ కాలీఫ్లవర్ గాడు.
కోరికల్ని కంట్రోల్ చేసుకోవటం నా వల్ల కాదురా, బాడీ బ్లో అవుట్లో రగిలిపోతుంది. ఆ క్యాలీఫ్లవర్ గాన్ని ఏదో ఒకటి చేయాల్సిందే.
వాడిని మనుషులు పెట్టి కొట్టించేద్దాం.